Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మేము ముందుకి మంచి notification అయితే వచ్చేస్తారంటే మనకి ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ నుంచి అయితే మనకి మొబైల్ ఉంటే చాలు, అర్హత 10+2 and no experience and no exam ఏమి ఉండదు, పరీక్ష లేకుండా ఫీజు లేకుండా అయితే మనకి డైరెక్ట్గా అయితే ఇందులో అయితే జాబ్కి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ వర్క్ సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించింది. అర్హతలు అయితే ఎంపిక విధానం, అప్లికేషన్ విధానం పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఇక్కడ government work from home jobs అయితే మనకి 2024 మొబైల్ ఉంటే చాలు అప్లై చేయడం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తాను. దీంట్లో అయితే మనకి 20,000 శాలరీ అయితే ఇస్తారు. And Godfrey Philips data entry recruitment నుంచి అయితే మనకి 2024 notification అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చండి. ఇందులో అయితే మనకి మొబైల్ ఉంటే చాలు అప్లై చేసుకోండి. తెలుగు వారికి అయితే భారీగా అదిరిపోయే జాబ్స్ అని చెప్పుకోవచ్చు. ఏదో వదలని ఈ notification మాత్రం వదలకండి. ఈరోజు ప్రముఖ సంస్థ నుండి అయినటువంటి నేషనల్ కెరియర్ సర్వీస్ ద్వారా అయితే గాడ్ఫ్రే ఫిలిప్స్ ఇండియన్ లిమిటెడ్ నుంచి అయితే భారీ notification అయితే విడుదల చేయడం జరిగింది. మీకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఫీజు లేకుండా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. జాబు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇందులో అయితే నెంబర్ కోడింగ్ జాబ్స్ వల్లే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే నెంబర్ ఆఫ్ కోడింగ్ జాబ్స్ వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్కి అయితే ఇస్తారు. సంబంధించిన అర్హతలు, అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని చెప్పి నేను పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. స్నేహితులారా, మీరు చాలా కాలంగా నిరుద్యోగులుగా ఉండి ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లయితే కాబట్టి మీరు ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ఇస్తారు. ఈ రోజు మేము మీకు ఎలాంటి Godfrey Phillips India Limited data entry digital entrepreneurs దీంట్లో అయితే మీరు ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో కూర్చొని మొబైల్ ద్వారా అయితే అప్లై చేసి 10+2 ద్వారా అయితే జాబ్ అయితే అప్లై చేసుకుని జాబ్ అయితే చేసే అవకాశం అయితే ఇచ్చారండి. ఇక్కడ మనకి ఈ భారీ రిక్రూట్మెంట్కి మన దేశంలో ప్రముఖ ఈ కామర్స్ సంస్థలు అయితే ఎటువంటి ఒకటైనటువంటి ఈ జాబ్ అయితే మనం మంచి జాబ్ అని చెప్పుకోవచ్చు. ఇదైతే మనకి ఈ సంస్థ నుంచి మనకి data entry online digital entrepreneur సంబంధించిన ఉద్యోగాలు అయితే మనకి తీసుకురావడం అయితే జరిగిందండి. మీరు ఈ 10+2 వాళ్ళకైతే ఒక శాలరీ ఉంటుందండి. అంటే ఏదైనా డిగ్రీ వాళ్ళకి వేరే శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మన స్టడీని బట్టి మన శాలరీ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ సంస్థలో మీరు పనిచేస్తున్నందుకు నెలకైతే మీకు 22,000 నుంచి 22,500 జీతం అయితే కంపెనీ వారు అయితే మీకు ఇస్తారు. వీటితో పాటు అదర్స్ బెనిఫిట్స్ కూడా లభిస్తాయి. అంటే స్టడీలో వేరియేషన్ అయితే చూపిస్తారు. ఇంటర్ వాళ్ళకి ఒకలాగా, డిగ్రీ వాళ్ళకి ఒకలాగా అయితే ఉంటాయి. అయితే అర్హత అదికి అర్హులైతే మాత్రం ఖచ్చితంగా అయితే అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇక్కడ మనకి దరఖాస్తు అప్లికేషన్ ఫీజు అయితే ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. ఇక్కడ ఎంపిక విధానం అయితే మనకి మొబైల్లో అయితే అప్లై చేసుకుంటే కనుక కంపెనీ వారి దగ్గర నుంచి మీకు ఒక మెయిల్ అయితే వస్తుంది. దాని ద్వారా అయితే మీకు మెయిల్ లేదా కాల్ అయితే రావడం అయితే జరుగుతుంది. దాని ద్వారా అయితే మీకు ఇంటర్వ్యూ నిర్వహించి దాన్ని ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి మీరైతే జాబ్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దీని అయితే ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పి దానికి సంబంధించిన లింక్ అయితే ఓపెన్ చేస్తున్నాం చూడండి మీ ముందలే.
ఇక్కడ NCS government jobs అని అప్లై అని చెప్పేసి మనకు ఉంది. ఇక్కడ చూసుకోండి, salary 22,000 plus 22,000, 22,500 అని చెప్పేసి మనకి ఉండడం జరిగింది. ఇక్కడైతే మనకి ఓపెనింగ్ అయితే 112 మొత్తం పోస్ట్ అను 11/2/2024 అయితే మనకి లాస్ట్ డేట్ అప్లై 15/4/2024 వరకు అయితే అప్లై ఉంది. మనకి ఇక్కడ గాడ్ఫ్రే ఫిలిప్స్ ఇండియా లిమిటెడ్ నుంచి అయితే మనకి రావడం అయితే జరిగింది. ఇక్కడ government type work from home 1075 fee note this job verified by NCS to get job contact ఇచ్చారని చెప్పేసి మనకు ఉండడం అనేది జరిగింది. ఇక్కడ మొత్తం ఆర్గనైజేషన్ టైప్ అయితే మనకి ప్రాపర్టీషిప్ అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. సెక్టర్ IT and communication అండి. ఇది మనకి గవర్నమెంట్ సంబంధించిన డేటా ఎంట్రీ ఈ జాబ్స్ అని చెప్పుకోవచ్చు అండి. ఓకేనండి. ఇక్కడ మనకి job description, this vacancies has been created by NCS and Softrix in association with Prime Minister of fund. అంటే మన ఇండియా PM నుంచి అయితే మనకి ఈ జాబ్స్ అయితే అవైలబుల్గా ఉండడం అయితే జరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మనకి మినిమం క్వాలిఫికేషన్ 10th pass అని ఇచ్చారు. కానీ ఒకవేళ గ్రాడ్యుయేట్ పాస్ అయిన వాళ్ళు అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనండి. ఈ జాబ్ లొకేషన్ వచ్చేసి అక్రాస్ మన ఇండియా మొత్తం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. Okay friends, good luck all of you. నీకు అప్లై లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అయితే అప్లై అయితే చేసుకోండి.